Nitya T V news Velgatur. Velgatur మండలంలోని కుమ్మరిపల్లి ఆదర్శ విద్యాలయంలో Anti drugs day నిర్వహించారు. ఉదయకాలంన పిల్లలకు, ఆ విద్యార్థులకు T Telangana model school principal Krishnaprasad వారికి డ్రగ్స్ మీద అవగాహన కల్పించారు. డ్రగ్స్ తీసుకుంటే ఏ విధమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో కొన్ని ఉదాహరణల ద్వారా వివరించడమైంది. సాయంత్రం ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో అతిథులుగా C I Narasimha Reddy, S I incharge Sridhar Reddy రావడం జరిగింది. అయితే ఈ మోడల్ స్కూల్ నుంచి వెల్గటూరు స్టాచ్యూ వద్దకు కాలినడకన ర్యాలీ నిర్వహించు నిర్వహించుకుంటూ డ్రగ్స్ వద్దు ప్రాణం, డ్రగ్స్ వద్దు ప్రాణం ముద్దు అనే నినాదాలతో పిల్లలు చాలా చలాకీగా అలసట లేకుండా ప్రయాణించడం జరిగిందనమాట. దీనిలో భాగంగా కుమ్మరిపల్లి మోడల్ స్కూల్ నుంచి వెల్గటూరు వెళ్ళి అక్కడ సిఐ నరసింహారెడ్డి మాటలను ఆలకించి డ్రగ్స్ మీద అవగాహన చేసుకోవడం జరిగిందని ఈ వార్త ద్వారా తెలుస్తుంది. ఇక్కడ ర్యాలీని మనం పరిశీలించి చూసినట్లయితే ఈ ర్యాలీ కుమ్మరిపల్లి మోడల్ స్కూల్ నుంచి వెల్గటూరు స్టాచ్యూ వద్దకు చేరుకొని అక్కడ సిఐ ప్రసంగాన్ని ఆలకించడం జరిగింది. Okay, thank you.